మంత్రి నాదెండ్ల మనోహర్ కామెంట్స్. దేశ రక్షణ మన భవిష్యత్తు కోసం స్థాపించిన పార్టీ జనసేన పార్టీ. వైసీపీ పార్టీ రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా ఇబ్బంది పెట్టిందో గత ఐదేళ్లు చూసాం. ఓటు చీలనివ్వను అని పార్టీ అధినేత ఇచ్చిన మాటను జన సైనికులు తూచా తప్పకుండా పాటించారు. గడిచిన ఎన్నికల్లో కూటమిని గెలిపించి పట్టం కట్టారు. పోలవరం విషయంలో, అమరావతి విషయంలో కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉంది. ఏడాది పాలనలో ఎక్కడా ఇబ్బంది లేకుండా సుపరిపాలన అందిస్తున్నాం. పిఠాపురం వేదికగా జరిగిన జనసేన 12వ ఆవిర్భావ దినోత్సవాలు అట్టహాసంగా జరుపుకోవడం జరిగిందన్నారు.
అందరికీ నమస్కారం అండి. జనసేన పార్టీ రాష్ట్ర రాజకీయాల్లో యువత కోసం, మన భవిష్యత్తు కోసం దేశవ్యాప్తంగా కూడా మన రాజ్యాంగం పైన, అదేవిధంగా గతంలో మహానుభావులు చేసిన త్యాగాల్ని స్మరించుకుంటూ అంకిత భావంతో దేశ రక్షణ కోసం, మన భవిష్యత్తు కోసం ఒక తరాన్ని ముందుకు తీసుకురావాలనే అద్భుతమైన ప్రయత్నం మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ స్థాపించినప్పటి నుంచి కూడా ఆ ఆకాంక్ష నెరవేర్చడానికి కోసం ఆయన చేసిన కృషిని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా రాష్ట్ర రాజకీయాల్లో వైఎస్ఆర్సీపీ పరిపాలన ఎదిరించి వాళ్ళు చేసిన అరాచకాలని, సామాన్యులు పెట్టిన ఇబ్బందుల్ని, క్షేత్రస్థాయిలో ఏ విధంగా వ్యవస్థల్ని నాశనం చేశారో వాటిని ఎదుర్కొంటూ ఒక బలమైన పాత్ర ప్రతిపక్షంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో 2019 నుంచి 2024 వరకు ముందుకు సాగాం. అదేవిధంగా కూటమి ఏర్పడడానికి ఓటు చీలనివ్వను అనే ఒక నినాదంతో పవన్ కళ్యాణ్ గారు తీసుకున్న ఆ స్టాండ్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి కోసం సహకరించిన మా నాయకులు, కార్యకర్తలు, మా వీర మహిళలు, మా జన సైనికులు, వీళ్ళందరూ కూడా గ్రామ గ్రామాల్లో కూడా పార్టీ బలోపేతం కోసం అహర్నిశలు కృషి చేశారు. రాష్ట్ర ప్రజలు ఒక అద్భుతమైన తీర్పు ఇచ్చారు. గతంలో ఎన్నడూ లేని విధంగా 100% స్ట్రైక్ రేట్ తోటి 21 శాసన సభ స్థానాలు, 2 పార్లమెంట్ స్థానాలు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఎంతో గర్వంగా రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారు ప్రజలకి చేస్తున్న సేవలు మీరందరూ కూడా చూస్తూనే వచ్చారు.
ఈ తరుణంలో ప్రభుత్వం చేస్తున్న అనేక కార్యక్రమాలు, ప్రత్యేకంగా మేము ఎన్నికలకు ముందు సమిష్టిగా తీసుకున్న నిర్ణయాలు, సూపర్ 6 అనే నినాదం కానివ్వండి, ప్రజలకి మరింత సంక్షేమం చేయాలనే లక్ష్యంతో పెన్షన్ల విషయంలో కానివ్వండి, పోలవరం విషయంలో కానివ్వండి, లేదా అమరావతి విషయంలో కానివ్వండి, సమిష్టిగా కలిసి ఈ అంశాలపైన ప్రజలకి మరింత మెరుగైన సేవలు అందించాలనే ఆలోచనతోటి ఆ రోజున ఇచ్చిన నినాదానికి కట్టుబడి ఉండి సంవత్సర కాలం ప్రభుత్వంలో ఎక్కడ కూడా ప్రజలకి ఇబ్బంది కలగకుండా సుపరిపాలన, మెరుగైన పాలన, ప్రజలకి మరింత దగ్గరయ్యే విధంగా ఎప్పటికప్పుడు మమ్మల్ని అందరినీ కూడా ప్రోత్సహిస్తూ మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని అందరినీ ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. వ్యాప్తంగానే కాదు, తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్లో కలిపి 12,43,000 సభ్యత్వం చేసామండి. ఆ కార్యక్రమం విజయవంతం అవడానికి వాలంటీర్స్ దాదాపు 14,000 మంది ఉన్నారు. సో ప్రాంతాల వారీగా, జిల్లాల వారీగా మేము ఒక ప్రణాళికబద్ధంగా అందరూ దీంట్లో పార్టిసిపేట్ చేసే విధంగా మేము డివైడ్ చేసి ఆ ఇన్విటేషన్స్ పంపిస్తాం. చేసిన అంతిమంగా మన రాష్ట్ర ప్రజలకి ఉపయోగపడే విధంగా ఒక నిబద్ధతతోటి మా కార్యాచరణ ఎప్పుడు కూడా వర్తమాన రాజకీయాల్లో ఏ రాజకీయ పార్టీ చేయని ఆలోచనతో పవన్ కళ్యాణ్ గారు మమ్మల్ని ముందుకు తీసుకెళ్తూ ఉంటారు. ఒక కమిట్మెంట్ తోటి ఒక రెస్పాన్సిబుల్ సిటిజన్గా ప్రతి ఒక్కళ్ళు మారాలని, దేశం గురించి రాష్ట్రం గురించి ఆలోచించినప్పుడు పార్టీల గురించి ఆలోచించకూడదు. ఒక బాధ్యతతోటి ప్రతి ఒక్కరు వ్యవహరిస్తే మన నాయకత్వాన్ని మనం బలోపేతం చేసుకుంటూ అది అద్భుతమైన పరిపాలన అందిద్దామనే లక్ష్యంతో ముందుకెళ్తాం. సో మేము ఏర్పాటు చేసిన సభ ద్వారా రాష్ట్ర ప్రజలకి మరింత మెరుగైన పరిపాలన అందించే విధంగా, మరింత చక్కటి కార్యక్రమాలు తీసుకొచ్చే విధంగా మా కార్యకర్తల నాయకులకి కూడా పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన ఒక రోడ్ మ్యాప్ ద్వారా ఏ విధంగా ప్రజల్లోకి వెళ్ళి ఎటువంటి కార్యక్రమాలు చేయాలి, పార్టీ బలోపేతం ద్వారా మరింత మెరుగైన సేవలు ఎట్లా అందించగలుగుతాం దానిపైన స్పష్టత ఉంది.
విశాఖపట్నాన్ని ఎంచుకోవడానికి కారణం సార్? విశాఖపట్నం.
కూడా ఎన్నికలైన తర్వాత మొట్టమొదటి కార్యక్రమం ఇక్కడ లాంగ్ మార్చ్ అనేది నిర్వహించాం. ఆ రోజున అద్భుతమైన ఆదరణే కాకుండా ప్రజలందరూ కూడా వచ్చి పాల్గొని విజయవంతం చేయడం అనేది మరవలేని సంఘటన. ఆ రోజు భవన నిర్మాణ కార్మికులు పడిన కష్టాలు, కావాలని సృష్టించిన ఇసుక కొరత, దుర్మార్గంగా వనరుల దోపిడీ, వీటిపైన జనసేన పార్టీ ఆ రోజు నుంచే పోరాటం సాగింది. డొక్కా సీతమ్మ గారి స్ఫూర్తితోటి పవన్ కళ్యాణ్ గారు భవన నిర్మాణ కార్మికులకి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఆ రోజు భోజనాలు ఏర్పాటు చేయమని చెప్పారు. 5 రోజుల పాటు మా నాయకులు, కార్యకర్తలు, జన సైనికులు గ్రామ గ్రామాన ఎవరు కూడా ఆకలితో ఉండకూడదనే ఆలోచనతో చేశారు. సో ఆ స్ఫూర్తి కొనసాగుతోంది. విశాఖపట్నం ప్రజలు పవన్ కళ్యాణ్ గారి పైన చూపించిన అభిమానం మీరే స్వయంగా చూశారు. ఎన్నికల్లో ఏ విధంగా మా గౌరవ శాసనసభ్యులకు అద్భుతమైన మెజారిటీలు ఇచ్చి పవన్ కళ్యాణ్ గారిని ఆదరించి అభిమానించారో ఆ రాజకీయ స్ఫూర్తిని ముందుకు తీసుకెళ్ళడం కోసం ఈ ప్రయత్నం. ఈ తరుణంలో పిఠాపురంలో 12వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా ఒక బహిరంగ సభ ఏర్పాటు చేసుకుని రాష్ట్ర రాజకీయాల్లో, వర్తమాన రాజకీయాల్లో జరుగుతున్న పరిణామాలు, భవిష్యత్తులో ఏ విధంగా కలిసి ముందుకెళ్దాం అనే దానిపైన చాలా అద్భుతంగా చాలామంది దాంట్లో పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. సంవత్సరం కాలం పూర్తవుతున్న సందర్భంగా మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మా జనసేన పార్టీ వాలంటీర్స్, అంటే దాదాపు 12,43,000 సభ్యత్వం కలిగిన పార్టీ ఈరోజు జనసేన పార్టీ. ఆ సభ్యత్వం నమోదులో అహర్నిశలు కృషి చేసిన మా వాలంటీర్స్, మా జన సైనికులు, మా వీర మహిళలతోటి ఒక సమావేశం ఏర్పాటు చేద్దామని మా పార్టీ అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు సూచించడం జరిగింది. ఈ బ్యాక్గ్రౌండ్లో, ఈ నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఉన్న కార్యకర్తలందరినీ కూడా ఆహ్వానించి ఒక చక్కటి సమావేశం ఏర్పాటు చేసి రాబోయే రోజుల్లో ఏ విధంగా మరొకసారి ఒక కొత్త ఎనర్జీతోటి ప్రజలకి మరింత సేవలు చేసే విధంగా ముందుకు ఏ విధంగా వెళ్ళాలని దానిపైన పవన్ కళ్యాణ్ గారు మాకు ఆ రోజున నిర్దేశిస్తారు. ఆ కార్యక్రమం గురించి గత 2-3 రోజుల నుంచి మా నాయకులందరూ కూడా స్థానికంగా లొకేషన్స్ అన్నింటినీ పరిశీలించి చివరికి ఆగస్ట్ 30వ తారీఖున 3 గంటలకు ఒక అద్భుతమైన విస్తృత స్థాయి కార్యకర్తల సమావేశం మున్సిపల్ స్టేడియంలో ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నాం. ఈ ప్రత్యేకత విశాఖపట్నానికి కృతజ్ఞతతోటి, ఎందుకంటే గతంలో కూడా 2019లో ఎన్నికల తర్వాత మొట్టమొదటి సభ ఆ రోజున భవన నిర్మాణ కార్మికులు ఎదుర్కొన్న సమస్యలపైన, కృత్రిమంగా సృష్టించిన ఇసుక కొరత పైన లక్షల ప్రజలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారో వాటిపైన ఒక అద్భుతమైన లాంగ్ మార్చ్ ర్యాలీ ఏర్పాటు చేసి రాష్ట్రానికే కాదు భారతదేశంలోనే కనువిప్పుగా ఆ కార్యక్రమాన్ని ఆ రోజు చాలా విజయవంతంగా మా నాయకులు, మా కార్యకర్తలు, మా జన సైనికులు చేయగలిగారు. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా, జనసేన పార్టీ అధ్యక్షులుగా పవన్ కళ్యాణ్ గారి సారథ్యంలో ఈ సమావేశం ఆగస్టు 30వ తారీఖున 3 గంటలకు మున్సిపల్ స్టేడియంలో ప్రారంభమై ఆంధ్రప్రదేశ్ నలుమూలల నుంచి మా పార్టీ శ్రేణులందరినీ కూడా ఆహ్వానించుకుంటూ తెలంగాణ రాష్ట్రాన్ని నుంచి కూడా ఎవరైతే పార్టీ కోసం, బలోపేతం కోసం ఇన్ని సంవత్సరాల నుంచి పవన్ కళ్యాణ్ గారితో ప్రయాణం చేసిన మా నాయకులందరినీ కూడా ఈ కార్యక్రమానికి ఆహ్వానించి ఒక అద్భుతమైన కార్యక్రమం చేపట్టబోతున్నాం.